థర్డ్ అనేది రొటీన్ కాబట్టి థర్డ్, సెకండ్, ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం. మనంతా ట్రెండ్ ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ సెట్ చేయాలి కాబట్టి అలానే వెళ్ళిపోదాము. Yes, third prize S Charan Ram. Hey, రెడీగా ఉన్నాడు రాజా. Yes, okay, Charan Ram, wow, ఎంత ట్రెడిషనల్గా వచ్చావు. నీకోసమే గోదావరి గట్టు మీద అబ్బాయి నీకోసమే రాసానేమో అనిపించింది. ఎస్, చరణ్ కోసం గిఫ్ట్ రెడీయా? అలాగే second prize winner S Aryan. Hey, రెడీగా ఉన్నాడు అరియాన్. మొత్తం నాటు నాటులో కోట్ కానివ్వండి, మొత్తం ఎన్టీఆర్ లాగా రెడీ వచ్చారు. Yes, okay, next first prize winner Suraj. ఎక్కడ ఉన్నారు సురాజ్? వస్తున్నారు వస్తున్నారు, నాకు మ్యాచింగ్. ఓకే, మరి నెక్స్ట్ మ్యూజికల్ చైర్స్ నుంచి third prize winner N Lokesh. Lokesh ఎక్కడున్నావు? ఓకే, వచ్చేస్తున్నారు. అలాగే second prize D Nandan. D Nandan, Nandan నువ్వేనా? Okay, come on. As musical chairs నుంచి first prize winner Karthika. Wow. And next స్పూన్లో గోలీ. సో ఈ గేమ్ థర్డ్ ప్రైజ్ విన్నర్. ఓకే, నాకు కూడా వచ్చు ముగ్గులు వేయడం తెలుసా. ఒకసారి వేసాను, మా మమ్మీ చూసి చేతబడి చేసావు ఎవరికి అని అడిగింది, అప్పటి నుంచి వేయడం మానేశాను. ఓకే, సో నెక్స్ట్ స్పూన్లో గోలీ నుంచి third prize winner SK Asiya. SK Asiya, wow. And second prize winner N Kishan. రెడీగా ఉండాలి. ఎక్కడ? Yes, first prize winner D Nandan. Nandan, నువ్వు ఎన్ని గిఫ్ట్లు సంపాదించుకుంటావు? వెళ్ళేటప్పుడు నాకు ఒకటి ఇవ్వు నాన్న, బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోతాను. Yes, okay, next run pencil in bottle. Volume తగ్గించు. Yes, run pencil in bottle నుంచి third prize winner Rakesh. Rakesh.
Yes, okay, second prize winner Anvesh. రెడీగా? నీకు తెలుసా నేనే పిలుస్తానని? రెడీగా ఉన్నాడు.
తెలుసు కాబట్టి వచ్చినట్టున్నాడు.
Okay, next first prize winner Ritvik. Ritvik ఎక్కడ? నెక్స్ట్ మరి ముగ్గులు పోటీ నుంచి వీళ్ళందరూ ఎంతమంది అమ్మాయిలు ముగ్గులో పడేశారో ఏంటో.